హాయ్ అండి, అందరికి నమస్కారం. Nallis Chicks and Roosters తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా GUDIWADA టౌన్ నుంచి నానిగారు పంపించారు. ఈయన సీతువాల NANI అని కూడా పిలుస్తారు. అలాగే ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. పిల్లలు, పుంజులు, పెట్టలు కూడా వీళ్ళ వద్ద మంచి క్వాలిటీ గల భీమవరం జాతి పెట్టలు, పుంజులు కూడా ఉంటాయి. అవి మనం పెట్టిన మరుక్షణమే అయిపోతాయండి. వీడియోలు ఎమ్మటే కూడా సేల్ అయిపోతుంటాయి. మంచి క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు కాబట్టి ఆ క్వాలిటీలు తగ్గట్టుగానే రేట్లు ఉంటాయి. అలాగే సేల్స్ కూడా స్పీడ్గా అయిపోతుంటాయి. కాబట్టి మీరు ఎవరన్నా అంటే మాకు వీడియోస్లో అంటే చాలామంది చెప్పున్నారండి, మాకు ఉండట్లేదండి, మేము ఫోన్ చేసడానికి అయిపోయిందని చెప్తున్నా అని చెప్తున్నారు. అలా కాదండి, మీరు పైన ఉండే నెంబర్కి నాకు చేస్తున్నారు. నా నెంబర్ అండి అది, Narasimha babu అని టైటిల్ ఉండే నెంబర్ నా నెంబర్ అది. మేము వీడియోలో పెట్టే నెంబర్ వేరే ఉంటుంది కాబట్టి మీరు నేరుగా వీడియోలో నెంబర్కి చేయాలి. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు బెల్ కొట్టి ఆల్ కొడితే అన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మేము పెట్టే వీడియోస్ మీకు ఇమీడియట్గా మీకు చేరుతాయండి. కాబట్టి మీరు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకొని వీడియో కూడా ఓపెన్ చేసిన తర్వాత వీడియోలో ఒక 2-3 నిమిషాల వీడియో అండి. మనము ఎన్నో వీడియోలు చూస్తుంటాం. అలాగే ఈ 3 నిమిషాల వీడియో మనకు అవసరమైన వీడియోలు మనం చూడాలి. కాబట్టి మీరు దయచేసి ఆ వీడియోని పూర్తిగా చూస్తే మధ్యలో మీకు నెంబర్ తగులుతుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే అని వాళ్ళు అన్ని విషయాలు చెప్తారండి. అవి కస్టమర్ నెంబర్స్, అవి అంటే రైతు నెంబర్ అండి, ఎవరైతే అమ్ముతారో వాళ్ళ నెంబర్ అవి. కాబట్టి మీరు వాళ్ళకి చేయాలి. అలాగే ఈ వీడియోలో మీకు నానిగారి సంబంధించినటువంటి ఒక పటాపుంజు అమ్మకానికి పెట్టారండి. ఇది పటాపుంజు, రంగు వచ్చేసి కాకి నెమలండి. డబుల్ బాడీ అవుతుందని చెప్తున్నారు. డబుల్ బాడీ పుంజు అవుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడైతే పటాపుంజు కాబట్టి ఇది డబుల్ బాడీ పుంజు అవుతుందండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే 22.5 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చి 22.5గా చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 2.5 కేజీ పైన ఉంటుంది చెప్తున్నారు. 2.5 కేజీ అబోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారండి. 2.5 కేజీ అండి పుంజు యొక్క బరువు ఇది. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 10 నెలల వయసు గల పటాపుంజు అండి. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ధర విషయం తీసుకుంటే కనుక 5,500 రూపాయలు చెప్తున్నారండి. పుంజు యొక్క ధర ఇది 5,500 రూపీస్ దీని యొక్క కాస్ట్ అండి. 5,500 రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి, అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేయాలని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ GUDIWADA టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరంగా ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్ లెవెల్ చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారండి. నేనైతే నాని గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.